హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం సరికొత్తమైన సరిక్రొత్త ఒక మంచి కథతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటో చెప్పుకోండి మరి. ఏంటో తెలుసా? బొమ్మల భారతాన్ని మీకోసం నేను చెప్పదలుచుకున్నాను. మరి బొమ్మల భా భారతం అంటే చాలా అందరికీ వినవలసింది కదా. మనం మన భారతదేశంలో మనం పుట్టినందుకు రామాయణ భారతాలు చిన్న పిల్లల దగ్గర నుంచి మనం అందరూ కూడా చిన్నపిల్లలకి మా అమ్మలు అమ్మమ్మలు చెప్తూ ఉంటారు కదా రామాయణాన్ని భారతాన్ని. మరి ఖచ్చితంగా మనం ఈ దేశంలో పుట్టినందుకు రామాయణం భారతం మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు భారతంలో ఒక గొప్ప ప్రముఖ వ్యక్తి అయినటువంటి భీష్ముడి యొక్క కథని మీకు చెప్తున్నాను. ఆ భీష్ముడు ఎవరు, ఏంటి, మరి కౌరవ వంశం ఎలా ఏర్పడింది, ఇవన్నీ కూడా ఈరోజు కథలో మీకు మొదటి భాగంలో చెప్తున్నాను. ఆ తర్వాత రోజు కూడా మీకు ఆ తర్వాతి భాగం ఆ తర్వాత భాగం మీకు అలాగా రోజు ధారావాహికంగా అలా చెప్తూ ఉంటానన్నమాట. మరి ఈ కథని విని మీరు సంతోషంగా ఉంటారు కదా, సంతోషపడతారు కదా మీరు. మరి భారతాన్ని వింటే చాలా ఆనందంగా ఉంటుంది. అంచేత మీకు భారతాన్ని చెప్పడానికి నేను ఈ కథను ఎంచుకున్నాను. ఓకేనా? మరి కథలోకి వద్దామా? బొమ్మల భారతం ఈరోజు భీష్ముడు కథ. కురువంశానికి చెందిన శంతనుడు అనే రాజు ఒకరోజు గంగానదీ తీరంలో విహరిస్తూ ఉండగా అతనికొక అతిలోక సుందరి ఎదురైంది. అతడేమ సౌందర్యానికి ముగ్ధుడై, జగన్మోహిని, నిన్ను నేను పెండ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను, అంగీకరించు అని ప్రార్థించాడు. నీవు నా షరతులను ఒప్పుకుంటే నీకు నేను భార్యనవుతాను. నేనెవరో నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నించకూడదు. నేను మంచి పని చేసినా చెడ్డ పని చేసినా నేను చేసే పనికి నువ్వు అభ్యంతరం చెప్పకూడదు. అలా చెప్పిన నాడు నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను అని చెప్పింది ఆమె. అప్పుడు అతడేమన్నాడంటే, ఆవిడ చెప్పినటువంటి నియమాలకి అతను ఒప్పుకొని ఆమెను తన రాజధానికి హస్తినాపురానికి తీసుకెళ్లి తన పట్టమహిషిగా అంటే రాణిగా చేసుకున్నాడనమాట. పిమ్మట ఆ తరువాత వారికి ఒక కుమారుడు జన్మించాడు. ఆమె ఆ శిశువుని తీసుకుపోయి గంగలో విసిరేసి చక్కా వచ్చింది. రాజు హృదయం చివుక్కుమంది. కన్నబిడ్డని ఇలా చంపుకుందేంటి, ఎవరీమే అన్న ప్రశ్నలైతే ఎదురయ్యాయి. అయితే అడిగితే ఆవిడేం చెప్పింది, ముందే నువ్వెవరని అడిగితే నన్ను అడ్డు పెట్టినా నేను నిన్ను వడిచి వెళ్ళిపోతానంది కదా. అందుకని పాపం అడగలేదు. కానీ దిగులుతో అతను మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత ఆమెకి ఇంకా పుత్రులు పుట్టారు, అంటే కుమారులు అనమాట, పిల్లలు, మగ పిల్లలు పుట్టారు. ఇంకా పుట్టిన వెంటనే తీసుకుపోయి ఒక్కొక్కడనే గంగపాలు చేసి వచ్చేస్తోంది. శంతనుడు ప్రతిసారి మా మనసులో చాలా బాధపడి, ఏంటి ఇలా చేస్తోంది, ఇదేం పని అని అనుకుని బాధపడేవాడే గాని అడిగితే మరి వెళ్ళిపోతానని చెప్పింది కదా, అందుకని పాపం అడగలేకపోయాడు. ఈ విధంగా ఆ మహాతల్లి ఏడుగురు పిల్లల్ని నీటిపాలు చేసేసింది.
ఎనిమిదవసారి మళ్ళీ ఒక కొడుకును కంది. ఆ పసివాడిని కూడా ఆమె నదికి తీసుకువెళ్ళిపోతుంటే శంతనుడు ఇంక ఉండబట్టలేక, ఏ నీ వాడదానివి కాదు, నీకు కడుపు తీపి అనేది లేనట్లుంది, ఏమైనా సరే ఈ బిడ్డను మాత్రం నేను గంగపాలు చెయ్యనివ్వను, నేను ఇవ్వనని చెప్పి నువ్వు గంగలో వేయడానికి వీల్లేదని చెప్పి అడ్డుకున్నాడనమాట. అడ్డుకునేసరికి వెంటనే ఆవిడేముందో తెలుసా, నవ్వుతూ, రాజా, ఈ పుత్రునిపై అనురాగ మూలాన నా మీద ఇష్టం నీకు తగ్గిపోయింది. నేను పెట్టిన షరతు మాట మర్చిపోయి నా ఇష్టానికి అభ్యంతరం చెప్పావు కదా, ఇంకా నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను. వెళ్లే ముందు నా వింత ప్రవర్తనకు కారణం చెప్పి వెళతాను. చెప్పకుండా వెళితే నాకే అపఖ్యాతి అలాగే ఉండిపోతుంది అని చెప్పింది ఆవిడ. నీవు పూర్వం ఎన్నో పుణ్యకార్యాలు చేసి బ్రహ్మలోకంలో వసించే అర్హత సంపాదించుకున్న మహాభిషుడు అనే రాజు, అంటే కిందటి జన్మలో అనమాట. నేనేమో గంగాదేవిని. ఒకనాడు నీవు చతుర్ముఖిని అంటే బ్రహ్మ బ్రహ్మగారి సభలో నన్ను చూసి మోహానికి వశుడివయ్యావు, అంటే నన్ను చూసి నువ్వు ఇష్టపడ్డావు అని చెప్పింది. నేను కూడా నిన్ను ప్రేమతో చూశాను. అది గమనించినటువంటి విధాత, అంటే విధాత అంటే బ్రహ్మదేవుడు అనమాట, నా సభలోనా మీ ప్రేమ కలాపం అంటూ కోపంగా చూసి, మీరు ఇద్దరూ మీరు ఉభయులు పోయి అంటే మీరిద్దరూ భూమి మీదకు పోయి జన్మించండి అని శాపించాడు. నేను నిన్ను కలుసుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉండగా మార్గమందు ఎనమండుగురు దివ్యపురుషులు నాకు ఎదురై సాష్టాంగం పడ్డారు. లేవండి, ఎవరు మీరు అని నేను అడిగేసరికి వారిలో పెద్దవాడు, ఓ గంగాభవాని, మేము అష్టవసువులం, మా భార్యలతో మేము విహారానికని బయలుదేరి వశిష్ఠాశ్రమం వైపు వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆశ్రమంలో వశిష్ఠ మహర్షి లేడు. ఆయన తపస్సుకు కావలసిన వస్తు సంచయాన్ని సమకూర్చే నందినీధేనువును మాలో ఆఖరివాడైనటువంటి ప్రభాసుని అర్ధాంగి చూసి ముచ్చటపడింది. తనకా సౌరభం కావాలన్నది, సురభి అన్నమాట. ఆవు మహర్షి మహర్షి సొత్తును మనం ఆపేక్షించరాదని మేము ఎంత చెప్పినా ఆమె వినలేదు. ఆమె ముద్దు చెల్లించాలని అభిలాషతో నా ప్రభాసుడు నందినీదేవుని పట్టుకోబోయాడు. శక్తి సంపన్నైన ధేనువు ప్రభాసునకు లొంగపోవడం చూసి మేము ఏడుగురు పోయి వానికి తోడ్పడ్డాం. గోవును బలవంతంగా తీసుకుని పోయాం. మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చి సంగతి తెలుసుకుని చోరత్వముకు పూనిన మీరు దేవతలుగా ఉండడానికి ఉండ కుదరదు, భూమి మీదకి మనుషులై పుట్టండి అని శపించాడు. అప్పుడు ఆయనకి మేము మానవులమై మేము ఉండలేము, శాప విమోచనానికి మార్గం కూడా తమరే అనుగ్రహించాలి అని బ్రతిమాలాం. మీలో ఎక్కువ అపరాధం చేసిన ప్రభాసుడు చిలక చిరకాలం నరుడే ఉండక తప్పదు, అంటే కిందని భూమి మీద మానవుడే ఉండక తప్పదు అని వారి అన్నలు ఏడుగురు మాత్రం మనుషులై పుట్టిన వెంటనే ఆ జన్మ చాలించే మార్గం మీరే చూసుకుని తిరిగి నా లోకాన్ని చేరుకోండి అని చెప్పాడు. నీవు శంతనుని రాణివి కావడానికి వెళుతున్నావు. మేము యనమండుగురము నీకు పుత్రులమై జన్మిస్తాం. మా ఏడుగురుకు విముక్తి కలిగించడానికి పుట్టిన వెంటనే మమ్ము నదిలో ముంచేయమని నిన్ను ప్రార్థిస్తున్నాం. కడుపు తీపన్నది ప్రతి స్త్రీకి సహజం కనుక మమ్మల్ని చంపివేయడమంటే నీకు మనసొప్పదు. కానీ పరోపకారణ పరాయణియగు నీవు మా ప్రార్థనను అంగీకరించాలి. మా అందరిపైన చూపవలసిన నీ మాతృవాత్సల్యాన్ని మా ప్రభాసుపైన చూపు అన్నారు. వారు అలా బ్రతిమాలుతుంటే నేను కాదనలేకపోయాను. వారి కోరిక ప్రకారం ఏడుగురికి అలా విమోచన కలిగించవలసి వచ్చింది. అష్టమ గర్భమైన ఈ శిశువును పెంచి పెద్దవాణ్ణి చేస్తాను, విద్యాబుద్ధులు గరిపించి నీ వశం చేస్తానని అంటూ ఆమె ఆ బిడ్డతో అదృశ్యమైంది. గంగాసుందరి వెడలిపోయాక శంతనుడు పాపం, శంతనుడు మహారాజు కదా, ఆయన విరక్తితో మరొక వివాహం మాట తలపెట్టకుండా రాజకార్యాలయందు నిమగ్నుడై కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచిపోయేలాగా ఒకనాడతడు మందాకినీ తీరమునంట పోతూ ఉండగా, అంటే మందాకినీ తీరం అంటే గంగానది తీరం అన్నమాట, పోతూ ఉండగా యువకుడొకడు తన విల్లు నుంచి వదిలిన బాణ పరంపరతో ప్రవాహానికి అడ్డంగా ఆనకట్టను నిర్మిస్తూ కనిపించాడు. ఆ ధనుర్ధరుని చాతుర్యాన్ని చూసి ఆశ్చర్యపోతున్న శంతనుని ఎదుట గంగాదేవి ప్రత్యక్షమై, రాజా, వీడే మన పుత్రుడు, వీనికి దేవవ్రతుడు అని నామకరణం చేశాను. వశిష్ఠుని చేత వేదములు శాస్త్రములు అధ్యయనం చేయించాను. పరశురాముని చేత ధనుర్విద్య నేర్పించాను. సకల విద్యా విశారదుడైన వీడింకా నీకు చేదోడు వాదోడుగా ఉండగలడని తనయుణ్ణి తండ్రికి అప్పగించి తాను బ్రహ్మలోకానికి వెళ్లిపోయింది గంగాదేవి. శంతనుడు దేవవ్రతుణ్ణి తనతో తీసుకువెళ్లి యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. దేవవ్రతునకు శాంతనుడు, గాంగేయుడు అన్న పేర్లు కూడా ఉన్నాయి. నాలుగు సంవత్సరాల తర్వాత శంతనుడు ఒకరోజు తన రథంపై యమునా నది వైపు వెళుతున్నాడు. తామర పువ్వు సువాసన వంటి పరిమళం సోకగా ఆ సౌరభం వస్తున్న వైపు వీక్షించాడు. తీరాన నావలో, అంటే పడవలోనన్నమాట, చక్కని చుక్క ఒక జవ్వని కనిపించింది. ఆ పద్మగంధి సౌందర్యం శంతనుని వైరాగ్యాన్ని పటాపంచలు చేసేసింది. హరే హరిణేక్షణ, నువ్వెవరు అని ప్రశ్నించగా ఆమె, నేను ఉపరిశరవణుడు అనే రాజకుమార్తెను. నా తల్లిదండ్రులు నా బాల్యమందే గతించుట చేత నన్ను దాసరాజును బెస్తల నాయకుడు పెంచాడు. ఆయన ఈ పడవలో యాత్రికులను దాటించడానికి నన్ను నియమించాడు. నాకు సత్యవతి అని నామకరణం జరిగింది. అయినా యోజనగంధి అన్న పేరు కూడా నాకు వచ్చింది. పరాశరుడను మహర్షి ప్రసాదించిన వరం వల్ల నాకు ఈ పరిమళం కలిగింది అని చెప్పింది. మరి ఈరోజు మొదటి భాగం సమాప్తం. మరి ఈ కథ విని మళ్ళీ రేపు మీకు మిగతా భాగం చెప్తాను. అప్పటి వరకు ఆగి రేపు మళ్ళీ నేను మీకు పెట్టిన తర్వాత చక్కగా అందరూ చూసి మహాభారతాన్ని అందరూ తెలుసుకొని ఏంటి మరి అందులో మహాభారతంలోను మహారామాయణంలోను ఎన్నో నీతి నీతి నిజాయితీ ధర్మం వీటన్నిటి గురించి ఉంటుంది. కాబట్టి మన భారతదేశంలో పుట్టిన ప్రతి వాళ్ళు ప్రతి పిల్లలకి కూడా రామాయణం భారతం నేర్చుకోవాలి. కాబట్టి ఈ రోజు భాగాన్ని మీరు విని మళ్ళీ రేపు మిగతా తరువాయి భాగాన్ని నేను చెప్తాను. ఇది రోజు ధారావాహికంగా వస్తుంది. మరి వింటారు కదా పిల్లలు? మరి ఉంటాను, మళ్ళీ రేపు రెండో భాగంతో మీ ముందుకు వస్తాను. టాటా బై బై పిల్లలు.